Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక ఇందిరాదేవి పంతులు గారితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. సత్యనారాయణ వ్రతం టైమింగ్స్ ఇక ఏమేం కావాలి అన్నీ కూడా ఇక లిస్టు పంపించాను అమ్మగారు, ఇక మీ వాట్సాప్లోకి లిస్ట్ అంతా పంపించేశాను. ఇక మీరందరూ కూడా 10 o'clock కల్లా అందరూ రెడీగా ఉంటే చాలు, ఇక వ్రతానికి అదే మంచి ముహూర్తం అని చెప్పి పంతులు గారు అనటంతో సరే పంతులు గారు అయితే అని చెప్పి ఇందిరాదేవి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అక్కడే ఉన్న అపర్ణకి దానిలక్ష్మికి ఇద్దరికి కూడా చెప్తుంది, ఇక రేపు 10 గంటలకల్లా పంతులు గారు వస్తారు, సత్యనారాయణ వ్రతానికి ఇక అన్నీ కూడా సిద్ధం చేసుకోమన్నారు అని చెప్పి చెప్పగానే అలాగే అత్తయ్య గారు అయితే అన్నీ కూడా ఇక సిద్ధంగానే ఉన్నాయి అని చెప్పి ఇక మాట్లాడుకుంటూ ఉంటే ఇక అప్పుడే కావ్య అటువైపుగా వస్తుంది. రామ్మ కావ్య అని చెప్పి కావ్యని పిలిచి పక్కన కూర్చోపెట్టుకొని ఇక అపర్ణ రేపు ఇక వ్రతంలో ఇటు అనామిక కళ్యాణు ఇక రాజ్ అలాగే కావ్యలు ఇద్దరు జంటలు కూర్చుంటారు. ఎందుకంటే నా కళ్ళతో నేను రాజ్ని కావ్యని సత్యనారాయణ వ్రతంలో చూడలేదు. నా మనసుకి నా మనవలు నా మనవరాళ్ళు ఇద్దరు కూడా వ్రతం ముందు కూర్చొని వ్రతం చేస్తే చూడాలని అనుకుంటున్నాను అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఆ మాటలకి కోపంతో ఇక అపర్ణ అయితే అదేంటి అత్తయ్య గారు, కొత్త జంట అయిన అనామిక కళ్యాణ్కి సత్యనారాయణ వ్రతం చేయించాలనుకుంటే మధ్యలో ఇంకా ఈ కావ్య ఎందుకు అనగానే అదే అనద్దు, ఇక ఈ వ్రతంలో కొత్త జంట కాదు పాత జంట కాదు, నా మనసుకి నా ఇద్దరు మనవళ్ళు ఇక పెళ్లి పీటల మీద కూర్చున్నట్టు వ్రతం దగ్గర కూర్చుని ఇక వాళ్ళ భార్యలతో వ్రతం చేస్తే నా మనసుకి చాలా సంతోషంగా ఉంటుంది, ఇక ఇంటికి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఎంతమంది జంటలు కూర్చొని ఆయన వ్రతం చేస్తే అంత మంచి జరుగుతుంది అపర్ణ, ఇందులో కావ్య ఎందుకని అంటావేంటి అని చెప్పి అనగానే ఇక నోరు మూసుకుంటుంది అపర్ణాదేవి. ఇక దానిలక్ష్మి అయితే అదేంటి అత్తయ్య గారు, ఇక ఖచ్చితంగా ఇంట్లో బోల్డ్ పనులుంటాయి, ఇక వ్రతం మీద కూర్చుంటే ఎలాగా అని చెప్పి ఇక కావ్యని ఉద్దేశించి మాట్లాడుతుంటే అత్తయ్య గారు ఇక ఇంట్లో పనులన్నీ కూడా నేను ఇప్పటి నుంచే మొదలు పెడతాను, అన్నీ కూడా ఇక ఆ టయానికి సిద్ధం చేస్తాను అత్తయ్య గారు అనగానే నీతో ఎవరు మాట్లాడుతున్నారు కావ్య, కావాలని ఎందుకని కవ్వించి కవ్వించి నన్ను నాతో మాట్లాడుతున్నావు, నువ్వు ఏది మాట్లాడుకోవాలనుకున్నా ఇక మీ నానమ్మ గారితో మాట్లాడు, నాతో మాట్లాడద్దు అని చెప్పి ఇక మొహం మీదే అంటుంది. ఆ మాటకి ఇందిరాదేవి వెంటనే, ఏంటి దాని లక్ష్మి, ఏంటా మాటలు, ఒక ఇంట్లో ఉంటూ ఇక అది కూడా అత్తయ్య గారి పొజిషన్లో ఉంటూ నాతో మాట్లాడద్దు అని చెప్పి ఎందుకు అలా గసురుకుంటున్నావు, కావ్య చేసిన తప్పేంటి అని చెప్పి అనగానే, అదేంటి అత్తయ్య గారు అంతా తెలిసి నన్నే అడుగుతారు, నా కొడుకు ఎంతగానో ఈ కావ్య అంటే చాలా మంచి అభిప్రాయం, అంతెందుకు మొన్నటి వరకు నాకు కూడా అక్క ఏ రోజు కావ్య విషయంలో ఇక కోడలుగా అనుకోపోయినా నేను తనని ఈ ఇంటికి కోడలని నమ్మాను. ఇక ఈ ఇంటి వాళ్ళకి మంచి చేస్తుంది, ఎప్పటికీ కూడా కావ్య మంచిదే అని చెప్పి నేను నమ్ముకున్నాను. కానీ ఆ నమ్మకాన్నంతా వమ్ము చేసింది. ఇక పెళ్లి చివరాఖరి వరకు ఇక అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు ఇష్టపడ్డారని వాళ్ళిద్దరి సంగతి ఒక్క విషయం కూడా నాకు చెప్పలేదు. అంటే ఏంటి అత్తయ్య గారు, ఈ ఇంట్లో ఇక వాళ్ళ చెల్లిని తీసుకొచ్చి ఆ చివరాఖరి మినిట్లో ఈవిడ గారు ఏ రకంగా కోడలు అయ్యిందో ఇక అప్పును కూడా కోడలు చేద్దామని అనుకుంది. నాకు ఆ ఆలోచన నచ్చలేదు. ఇంకా నా కొడుకు ఎంతగానో ఇక అనామికని ఇష్టపడ్డాడు, తనని ఇక ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడని ఒక తల్లిగారిని అర్థం చేసుకుని పెళ్లి చేస్తుంటే ఆ పెళ్లిని చివరాఖరి వరకు ఆపే ప్రయత్నం ఇక కావ్య వాళ్ళమ్మ కనకం ఇద్దరూ చేశారు. నేను మర్చిపోలేకపోతున్నాను అత్తయ్య గారు, ఎందుకంటే జరిగింది నా కొడుకు విషయంలో కాబట్టి అని చెప్పి ఇక అంటూ ఉంటే, అత్తయ్య గారు నన్ను మీరు అపార్థం చేసుకుంటున్నారు, ఈ విషయంలో నిజంగా నాకు తెలీదు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఎన్ని చెప్పినా నీ మాటలు ఇక్కడ నమ్మడానికి ఇక మేమేమి రాజుని కాదు, ఇక మాకు తెలుసు నీ సంగతి అని చెప్పి ఒకవైపు అపర్ణ అలాగే వైపు ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా ఇక కావ్యని నిందిస్తూ ఉంటారు. ఇక ఆ మాటలకి కావ్య అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరొక పక్క అప్పుడే ఇక రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఇక మొత్తం కూడా వింటూ ఉంటారు. అంటే రేపు సత్యనారాయణ వ్రతంలో ఇక అనామిక జంటే కాకుండా ఇక రాజ్ కావ్యాలు కూడా కూర్చుంటారన్నమాట. ఇక ఈ ఒక్క విషయం చాలు, ఆ ఇక కావ్యని ఏ రకంగా ఆడుకోవాలో ఆ రకంగా ఆడుకుంటాను అని చెప్పి ఎమ్మటే ఇక రాహుల్ ఇక రేపు చూడు సత్యనారాయణ వ్రతంలో ఇక కావ్యని అందరూ కూడా ఎలా నిందిస్తారో. ఇక ఇప్పటి వరకు అమ్మ అలాగే రాజులు ఈ కావ్యని నమ్ముతూనే వచ్చారు. రేపటి నుంచి ఇక రాజ్ అలాగే ఇక అమ్మ ఇద్దరు కూడా నిందిస్తూనే ఉంటారు. కుటుంబం అంతా కూడా ఇక కావ్య విషయంలో అందరూ ఇక మాట్లాడుతూ తనని ఇక నమ్మకుండా చేస్తాను చూడు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మమ్మీ ఏం చేయబోతున్నావు అనగానే, చేసేసిన తర్వాత చూద్దు కానీ ముందు నుండి చెప్తుంటే అచ్చవట్లేదు మనకి, ఇక కలిసి రావట్లేదు అని చెప్పి అనడంతో ఇక సరే మమ్మీ, రేపు ఎప్పుడు తెల్లారుతుందా అని చెప్పి ఎదురు చూస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రాహుల్ ఇంకా రూమ్లోకి వస్తాడు. రూమ్లో ఇక స్వప్న మొహం కేసి చూసి ఇక హ్యాండ్ బ్యాగ్ ఎక్కడ పెట్టావు అని చెప్పి అంటాడు. నా హ్యాండ్ బ్యాగ్తో నీకేంటి సంబంధం అని చెప్పి ఇక అనగానే సంబంధం ఉంది అని చెప్పి ఇక వెంటనే కూడా హ్యాండ్ బ్యాగ్ ఎక్కడుందో చూసి అందులో ఉన్న క్రెడిట్ కార్డ్ అలాగే డెబిట్ కార్డ్స్ ఇక తీసుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే కూడా ఇక స్వప్న అయితే ఏం చేస్తున్నావు రాహుల్, నా కార్డ్స్ అవి, నా అకౌంట్స్ సంబంధించిన కార్డ్స్ అవి, నువ్వెలా తీసుకుంటావు అనగానే నాకు కొంత డబ్బు కావాలి అందుకే ఇది తీసుకుంటున్నాను అని చెప్పి అనగానే నువ్వు తీసుకోవడానికి వీల్లేదు, అది నాకు తాతయ్య గారు ఇక పెద్ద మావయ్య గారు నాకు ఇవి ఇచ్చారు, ఖచ్చితంగా ఇక నాకు ఏం కావాలో ఎప్పుడెప్పుడు ఏం తినాలనిపించినా ఇక ఏం చెయ్యాలనిపించినా ఇక ఖర్చు పెట్టుకోమని నాకు ఈ కార్డ్స్ ఇచ్చారు. నువ్వు ఎలాగో భర్తగా పనికిరాని వాడివని ఇక నువ్వు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేవని, అది కూడా ఈ వయసు వరకు మీ అమ్మ దగ్గర ఇంకా పాకెట్ మనీ తీసుకుంటున్నావని తెలిసి నాకు ఇచ్చారు. నా అకౌంట్లోంచి నువ్వే రకంగా తీస్తావు, ఇవ్వు మర్యాదగా అని చెప్పి చేతిలో నుంచి హ్యాండ్ బ్యాగ్నైతే లాక్కుంటుంది. ఎంత పొగరే నీకు, ఇక మొగుడని కొంచెం కూడా గౌరవం లేకుండా నా చేతిలో ఉన్న బ్యాగ్నే లాగుతావా అనగానే నువ్వు మొగుడుగా ప్రవర్తిస్తే ఎప్పుడో నీకు మర్యాద ఇచ్చేదాన్ని, కానీ నువ్వు కనీసం ఒక మనిషిలా కూడా ప్రవర్తించట్లేదు, అందుకే నీ మీద నాకు చిరాకు ఏర్పడింది. నిన్ను నేను ఎంతగానో లవ్ చేశాను, ఇక పెళ్లి చేసుకొని ఇక నేను నీతో హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటే నన్ను నువ్వు ఇంట్లో అందరి ముందు ఏ రకంగా క్రియేట్ చేసావో నేను ఇంకా మర్చిపోలేదు. ఇక అందరి ముందు పెళ్లి ముందు నాకు నా బిడ్డకి నీకు ఎలాంటి సంబంధం లేదని అందరి ముందు నువ్వు చెప్పావు. అప్పుడే నా దృష్టిలో నువ్వు ఇక దిగజారిపోయావని అర్థం చేసుకున్నాను. ఇక ఈ ఇంట్లో ఉన్న నీ బుద్ధి నువ్వు తెచ్చుకొని నీ అంతటి నువ్వు నా కాళ్ల బేరానికి వచ్చే వరకు నువ్వు నా భర్తవే కాదు. అందరి ముందు నేను నార్మల్గా ఉంటాను కానీ నీ విషయంలో మాత్రం ఎప్పటికీ క్షమించను. ఎందుకంటే ఏ ఆడదానికైనా అతి ముఖ్యమైన శీలం విషయంలో నువ్వు నాకు అనుమానించావు. అందుకే నీ మీద మీ అమ్మ మీద ఇద్దరి మీద కూడా నాకు పీకల్లోతు కోపం ఉంది అని చెప్పి అంటుంది. అయినా నువ్వు ఏం చేయలేవు మా మమ్మీ విషయంలో, ఇక నా విషయంలో నువ్వేం చేస్తావే, నువ్వేమీ చేయలేవు. త్వరలో రెడీగా ఉండు, ఇక ఖచ్చితంగా నువ్వు నీ పుట్టింటికే వెళ్తావు కానీ అని చెప్పి అనగానే నేను వెళ్తానా లేదంటే నువ్వు మీ అమ్మ ఇద్దరు ఇంట్లో నుంచి బయటకు వెళ్తారో త్వరలోనే చూసుకుందాం అని చెప్పి ఇక ఒకవైపు స్వప్న అలాగే రాహుల్ ఇద్దరు కూడా ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ చేసుకుంటూ ఉంటారు.
మరొక వైపు ఇక అప్పు బిహేవియర్ చూసి ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. ఇక మన ఇద్దరం కూడా ఎంతో బాధపడ్డాం అప్పు విషయంలో, కానీ అప్పు నార్మల్గా అయిపోయింది. ఇక ఆ దేవుడికి మనం కోరుకున్నది ఒక్కటే కాబట్టి దేవుడు నెరవేర్చాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పు నార్మల్గానే అయ్యిందయ్యా, కానీ అటు చూస్తే కావ్య పాపం కావ్యని ఇంట్లో ఇక ఆ లత్తగారు అలా చిన్న అత్తయ్య గారు ఎన్ని మాటలు అంటున్నారో. రుద్రాణి గారి సంగతి అంటే ఎప్పుడూ తెలిసిందే, తను ఎప్పుడు కూడా మన పిల్లల్ని ఇక వేయించుకొని తింటూనే ఉంటుంది. కావ్యకి అలవాటైపోయింది. కానీ ఇక ఎంతో నమ్మకంగా ఉన్న దానిలక్ష్మి గారు ఇక కావ్యని ఏ మాటలతో సూదులతో గుచ్చుతున్నారో, కావ్య ఏం బాధపడుతుందోనయ్యా అని చెప్పి అంటుంది ఇక కనకం. ఆ మాటలకి ఇక కృష్ణమూర్తి కావ్య ఇక ఎన్ని మాటలన్నా ఏమి చేయాలనుకున్నా తను ఒక గట్టి మనిషి, ఇక తన మనసు గట్టిగా మార్చుకుంది. పెళ్ళైన రెండో రోజే తనని ఇంట్లో ఒక కోడలుగా చూడకపోయినా ఆ ఇంట్లో నెగ్గుకొచ్చిన మనిషి. ఇక వాళ్ళు ఏ మాటలన్నా కూడా తను పట్టించుకోదు కనకం. ఎందుకంటే నా కూతురికి కళ్ళనీళ్ళు ఇంకిపోయినాయి. ఇక వాళ్ళు ఎన్ని మాటలన్నా ఎన్ని ఆటలాడినా ఖచ్చితంగా వాళ్ళ దగ్గరే ఉంటుంది కానీ పుట్టింటికైతే రాదు అని చెప్పి ఇక బాధపడతాడు కనకం. ఇక బాధపడతాడు కృష్ణమూర్తి. ఇక కనకం కృష్ణమూర్తి ఇక ఆ విధంగా ఉండగానే ఇక అప్పు అయితే నార్మల్గానే అయ్యి ఇక నేను గ్రౌండ్స్ వరకు వస్తాను నాయన, గ్రౌండ్కి వెళ్ళి ఇక కొంతవరకు గేమ్ ఆడుకొని దోస్తులతో ఇక బయటకు వెళ్తాను, చాలా రోజులైంది బోరు కొడుతుంది నాకు అనగానే సరేనమ్మా వెళ్ళు, కానీ జాగ్రత్తగా వెళ్ళిరా, రోజులు బాగోలేదు అని చెప్పి కృష్ణమూర్తి అనగానే అయ్యో నాయన రోజులు బాగోపోయినా రోజులు బాగున్నా ఇక్కడ నేను మాత్రం హుషారుగా ఉన్నా, ఎవరు నన్నేమి చేయలేరు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అప్పు. అప్పు వెళ్ళిపోయి ఇక గ్రౌండ్స్లో వాళ్ళ ఫ్రెండ్స్తో ఇక క్రికెట్ ఆడుతూ ఉంటే ఇక అక్కడికి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇక అప్పుని ఇక గ్లాస్ విండోలోంచి తొంగి తొంగి చూస్తాడు. చూసి అమ్మయ్య ఇక చాలా రోజులకి ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చిందేంటి, ఇక రోజు కోసం రోజు ఈ అమ్మాయి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, చివరాఖరికి దేవుడు ఈరోజు గమనించాడు అని చెప్పి అప్పు వంక ఇక ప్రేమగా చూస్తూ ఉంటాడు ఒక అబ్బాయి. ఇక ఆ అబ్బాయి పక్కన ఉన్న డ్రైవర్ అయితే, ఏంటి సార్ మోహన్లో అంతా వెలిగిపోతున్నారు, ఏంటి ఆ అమ్మాయి వచ్చిందనే కదా అనగానే, అవును ఆ అమ్మాయిని చూస్తే ఎందుకో కానీ నా మనసులో చాలా ఉల్లాసంగా అనిపిస్తుంది. ఇక తను డేర్ అండ్ డాష్, తన మాటలు అవన్నీ నాకు చాలా అట్రాక్ట్ చేశాయి. ఇక ఆ రోజు కారులో నుంచి నేను దిగుతుంటే నా కారుని వేరొకరు డాష్ ఇవ్వబోతుంటే మధ్యలో ఈ అమ్మాయి వచ్చి ఇక వాడి చంప చెల్లుమనిపించింది. ఆ రోజే నా గుండెకి ఇక ఎక్కడో గాయం తగిలింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ అమ్మాయి ఎక్కడ ఉంటుందా అని చెప్పి ఎన్ని రోజులు వెతుకుతూ ఉన్నాను. చివరాఖరికి ఇక ఈ గ్రౌండ్స్లో ఇక ఉంటుందని తెలిసింది. ఇంకా చాలా రోజుల నుంచి ఇక ఇక్కడ కూడా కనిపించలేదు, కానీ ఈరోజు కనిపించింది, అందుకే నా మొహంలో ఎంత వెలుగు అని చెప్పి ఇంకా ఆ అతను చెప్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ కూడా ఇక అప్పుని దొంగతనంగా చూస్తూ ఇక అప్పు గురించి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పు ఇక అక్కడే ఇక గ్రౌండ్స్లో ఆడుకుంటూ బాల్ని ఇక విసిరేగానే బాల్ వచ్చి ఇక కారు ముందుట పడుతుంది. ఇక కారు దగ్గరికి వెళ్తుంది అప్పు. అప్పు వెళ్ళగానే ఇక అతనైతే ఆ అబ్బాయి అయితే అప్పు మన వంకే వస్తుంది, ఇక ఆ అమ్మాయి మన వంకే వస్తుంది అని చెప్పి చాలా సరదా పడుతూ ఉంటాడు. ఇక వెంటనే బాల్ తీసుకొని, ఏందిరాబాయ్ ఏంది ఇక్కడికి వచ్చి నుంచున్నారు, ఇక మేము ఇక్కడ గ్రౌండ్లో క్రికెట్ ఆడుతున్నాం, ఈ బాల్ కానీ తగిలిందంటే గ్లాస్ బద్దలైపోయేది, అప్పుడు ఏం జరిగేది, ఖచ్చితంగా డబ్బులు తీయమని అడిగేటోడివి, మా దగ్గర డబ్బులుండవు, మేము ఏదో ఆడుకుంటున్నాం, ఈ గ్రౌండ్ మాది బై, మీరు వెళ్ళాల్సింది రోడ్ల మీద అని చెప్పి డ్రైవర్ని గట్టిగా అరుస్తుంది అప్పు. ఆ మాటలకి ఇక ఎంత తిట్టినా కూడా ఇక అక్కడే ఉన్న ఆ అబ్బాయి అయితే అప్పు మోహన్లోనే చూస్తూ ప్రతి మాటకి తల ఊపుతూనే ఉంటాడు కానీ దేనికి రెస్పాన్స్ అవ్వడు. ఏంది మీ యజమానికి పిచ్చి పట్టిందా ఏంది, నా మొహం కేసు చూసి తల అలానే ఊపుతున్నాడు అనగానే, అదేమీ లేదు మేడం, సరే మేడం మేము వెళ్ళిపోతాం అని చెప్పి ఇక డ్రైవర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఈ అప్పు అయితే ఏందో పిచ్చోళ్ళ ఉన్నాడు, కారులో ఓనర్కే పిచ్చి అయితే ఇక డ్రైవర్ ఏం చేస్తాడో ఏందో అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక ఆ అబ్బాయి మాత్రం ఇక అప్పు ప్రేమలో పూర్తిగా మునిగిపోయి ఉంటాడు. అప్పుని చాలా సిన్సియర్గా ఇక అతను ప్రేమిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడి నుంచి చూస్తే ఇక ఎర్లీ మార్నింగ్ అయిపోతుంది. అందరూ కూడా వ్రతం కోసం సిద్ధం చేస్తారు. ఇక సత్యనారాయణ వ్రతానికి పూలదండలతో అలంకరించి ఇక అక్కడ పళ్ళు కాయలు అన్నీ కూడా సర్దుతూ ఇక మంచిగా పొద్దున్న పొద్దున్నే రెడీ అయిపోయి కావ్య ఇంటి పనులు అటు ప్రసాదాల పనులు అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక మరొక వైపు రుద్రని అయితే ఇక శుభలేఖ తెచ్చిన రోజు అందరి ముందు ఇక శుభలేఖ తగలపడిపోయేలాగా చేశాను, ఇప్పుడు ఇదే పసుపుతో ఇంకొక పని చేయబోతున్నాను సత్యనారాయణ స్వామి అని చెప్పి ఇక వెంటనే కూడా పసుపుని తీసుకొని వచ్చి ఇక అదే మందుని కలుపుతుంది. ఇక ఆ పటాలన్నిటికి కూడా ఆ దాంతో రాస్తే ఇక్కడ ఖచ్చితంగా అనామిక హారతి ఇచ్చినా ఇటు కావ్య హారతి ఇచ్చినా ఇక వెంటనే ఇక్కడ ఉన్న పసుపు వల్ల ఇక్కడ ఏదో ఒక ప్రమాదం అయితే జరుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా కావ్యనే అప్పుడు శుభలేఖ తగలపెట్టిందని ఇప్పుడు సత్యనారాయణ వ్రతంలో కావాలనే ఇప్పుడు కూడా ఇక్కడ అగ్ని ప్రమాదం కలిగేలాగా చేసిందని అనామిక గట్టిగా నిలదీస్తుంది. అప్పుడు ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక అనామికదే రైట్ అని అంటారు అని చెప్పి ఇక వెంటనే పసుపులో మందు కలుపుతూ ఇక అనుకుంటూ పక్కకైతే వచ్చేస్తుంది.
ఇక పంతులు గారు వస్తారు. వచ్చి ఇక అమ్మ ఇక ఎవరైతే జంటలు కూర్చుందాం అనుకుంటున్నారో కూర్చోండి, ఇక మొదలు పెడదాము అని చెప్పి అనగానే ఇక ఇటు అనామిక అలాగే కళ్యాణ్ అయితే ఇద్దరు కూడా తెల్ల బట్టలతో పెళ్లి రోజు కట్టుకునే బట్టలతోనే వచ్చి కూర్చుంటారు. ఇక కావ్య అయితే ఇంటి పనుల వల్ల తను ఏమీ కూడా తయారవ్వదు. ఇక అప్పటికప్పుడు అన్నీ కూడా తయారు చేస్తూ ఉంటే ఇక అమ్మ కావ్య పంతులు గారు వచ్చారు, నువ్వు రాజు వచ్చి పీటల మీద కూర్చోండి అనగానే రాజు వచ్చి పీటల మీద కూర్చుంటాడు. ఇక వెంటనే కావ్య ఒక్క 10 నిమిషాలు పంతులు గారు అని చెప్పి వెళ్ళి ఇక చీర పెళ్లి చీరని కట్టుకొని ఇక మంచిగా తయారయ్యి చాలా లక్ష్మీదేవిలాగా మెట్లు దిక్కుంటూ వస్తుంది. రాజు అయితే ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు, ఇది పెళ్లి రోజు కట్టుకున్న పట్టు చీర. ఇక కళావతి ఈరోజేంటి నిజంగానే కలకలలాడిపోతుంది, ఇటు ఇంటి పనులు సిద్ధం చేసింది, ఇటు ఇక పూజకి సిద్ధమైంది అని చెప్పి మనసులో చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు రాజు అయితే. ఇక మరొక వైపు అపర్ణ అయితే చాలా సీరియస్గా ఇక ఈ రాజు పక్కన ఈ సత్యనారాయణ వ్రతంలో ఈ కావ్య కూర్చుంటే ఇక ఏం జరుగుతుంది, ఖచ్చితంగా వీళ్ళిద్దరూ వ్రతం చేస్తే ఇక ఏ రోజు కూడా ఇక ఈ కోడలుగా ఇక ఈవిడనే దేవుడు ఫిక్స్ చేస్తాడు, అలా కుదరదు, ఖచ్చితంగా ఈ వ్రతంలో వీళ్ళిద్దరూ కూర్చోవడానికి వీల్లేదు అని చెప్పి మనసులో అనుకొని ఇక వెంటనే పంతులు గారు ఇక టైం అయితే 10 గంటలు అవుతుంది, ఆవిడ గారు ఇక ఇంకా లేటుగానే వస్తుంది కాబట్టి మీరు కానిచ్చేయండి అనగానే అపర్ణ నీకు నిన్నే చెప్పాను, నా ఇద్దరు మనవరాలతో ఈ వ్రతం జరిపిస్తానని. ఈ సత్యనారాయణ వ్రతానికి ఒక ముహూర్తం అనేది ఏమీ ఉండదు, రాహుకాలం అవని మంచి కాలం అవని ఏ కాలమైనా అవని వ్రతం అయితే చేసుకుంటే ఇంటికి మంచిది అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక ఇంతలో కావ్య వస్తుంది. కావ్య చూసేసరికి ఇక చాలా లక్ష్మీదేవిలాగా ఇక నగలతో అలంకరించుకొని కనబడేసరికి ఇక అచ్చము లక్ష్మీదేవిలాగా ఉన్నావమ్మ కావ్య, కూర్చో అని చెప్పి ఇందిరాదేవి అనటంతో ఇక అక్కడే ఉన్న అనామిక లోపల కుళ్ళిపోతూ ఉంటుంది. ఇక నేను కొత్త కోడలనైనా కూడా నన్ను ఒక్క మాట అనలేదు, ఇక ఈ కావ్యని మాత్రం తెగ పొగుడుతున్నారు అని చెప్పి ఇక వెంటనే కూడా మొహం అయితే మార్చుకుంటుంది. ఇక వ్రతం జరుగుతూ ఉంటే ఇక వెంటనే కూడా ఇక రుద్రాని అలాగే రాహుల్ అయితే ఏంటి మమ్మీ ఏదో జరుగుతుందన్నావు, ఇక చూస్తూనే ఉన్నాను, జరుగుతూనే ఉంది కానీ ఎక్కడ ఏమీ జరగట్లేదేంటి అనగానే అదేంట్రా ఈ టయానికల్లా జరగాలే, ఇక కర్పూర హారతి విస్తారు కదా కథ కథకి ఇప్పుడే ఫస్ట్ కథ స్టార్ట్ అయింది, ఖచ్చితంగా నేను చేసినట్టుగానే చూడు ఏమవుతుందో అని చెప్పి అనగానే పంతులు గారు ఇక సత్యనారాయణ స్వామి ఒకటో కథ చెప్తారు, హారతి ఇవ్వండమ్మా అనగానే ఇద్దరు కూడా హారతులు ఇస్తారు. వెంటనే కూడా అవాక్కైపోతుంది ఇక రుద్రాణి. ఏమైంది, పసుపులో అంతా కూడా కలిపాను కదా అని చెప్పి చూడగానే పసుపు ఇక కలిపిన పసుపుని పక్కకి జరిపేసి ఇక కొత్త గిన్నెలో పసుపు కలుపుకుంటారు పంతులు గారు. ఇక అది చూసి ఒక్కసారిగా డిసప్పాయింట్ అయిపోతుంది రుద్రాణి. అంటే నేను కలిపిన పసుపు పక్కకి నెట్టేసి ఇక కొత్త పసుపుని కలిపినట్టున్నారా పంతులు గారు, అందుకే ఇక ఏమీ జరగకుండా అంత మంచిగా వెళ్ళిపోతుంది అనగానే, మమ్మీ సత్యనారాయణ వ్రతం అంటేనే చాలా పవర్ఫుల్, ఇలాంటి వ్రతాల్లో నువ్వు ఈ రకంగా చేస్తే దేవుడు ఎందుకు చేస్తాడు చెప్పు, అందుకే పంతులు గారి రూపంలో సత్యనారాయణ స్వామి ఆ పసుపుని పక్కకు నెట్టేసినట్టున్నారు అనగానే, ఏంట్రా రాహుల్ చాలా కొత్తగా మాట్లాడుతున్నావు, ఈ మధ్య ఇక నీకు దేవుళ్ళ గురించి బాగా అర్థమైనట్టుంది అనగానే, లేదు మమ్మీ నేను మామూలుగా గెస్ చేశాను, లేదంటే పక్కకి ఎందుకు నెట్టేస్తారు అనగానే, ఇక అక్కడ ఆ పసుపు గిన్నె నిండా కూడా పసుపు ఉంది కదా పంతులు గారు, అదేంటి అవతవైపు పెట్టుకున్నారు అనగానే, ఏ లేదమ్మా ఆ పసుపుని మనం వాడకూడదు, ఎప్పుడు కూడా సత్యనారాయణ వ్రతానికే కాదు ఏ వ్రతానికైనా కలిపిన పసుపు పనికిరాదు, అప్పటికప్పుడే కలుపుకోవాలి, అది కూడా ఇక వ్రతం మీద కూర్చున్న వాళ్ళే కలపాలి అని చెప్పి చెప్పడంతో ఇక దెబ్బకి ఇక అక్కడి నుంచి ఛీ అసలు ఈ కావ్యని ఈరోజు చాలా ప్లాన్ చేశాను, అందరూ కూడా ఇక నిందించేలాగా చేసి ఖచ్చితంగా ఎప్పటిలాగే మళ్ళా స్టోర్ రూమ్లో ఉంటుందేమో ఈ కావ్య అని చెప్పి అనుకున్నాను రా, మొత్తం కూడా ఆపోజిట్ అయిపోయింది అని చెప్పి డిసప్పాయింట్ అవుతూ ఉంటుంది ఇక రుద్రాణి. వ్రతం మంచిగా సాఫీగా చక్కగా జరిగిపోతుంది. వ్రతం అయిపోయిన తర్వాత ఇక పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇక అందరూ కూడా ఇక భోజనాలు అరటాకులో అందరికీ కూడా వడ్డన చేస్తూ ఉంటుంది కావ్య. చూడమ్మ కావ్య, నువ్వు అలాగే రాజులు ఇద్దరు కూర్చోండి, ఇక మీకు ఈరోజు మేమే వడ్డించాలి అని చెప్పి జంటల్ని ఇద్దరినీ కూర్చోపెట్టి ఇక అందరూ కూడా వడ్డన చేస్తూ ఉంటే ఇక అపర్ణ అయితే చాలా మొహం మార్చుకుంటూ ఇక ఏదో రకంగా సర్వ్ చేస్తుంది. ధాన్యలక్ష్మి కూడా మనసులో అయిష్టంగానే అందరికీ వడ్డన చేస్తుంది. ఇక అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక కవిగారు, మనం ఇంట్లోనే పెళ్ళైన తర్వాత నుంచి 3 రోజుల వరకు ఇంట్లోనే ఉన్నాం, కనీసం ఎక్కడికి వెళ్ళలేదు అనగానే ఫస్ట్ బయటికి వెళ్ళాలి అంటే గుడికి వెళ్ళాలి, ఇక ఈరోజు ఇక గుడికి వెళ్దాంలే అని చెప్పి అంటాడు కళ్యాణ్. ఆ మాటలకి వెంటనే కూడా ఇక వెళ్దామండి చాలా బోర్ కొడుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక కారునైతే తీస్తాడు కళ్యాణ్.
బండినైతే తీస్తాడు కళ్యాణ్. అదేంటి కవి గారు బండిని తీస్తున్నారేంటి అనగానే, అదేంటి నేను ఎప్పుడు బైక్ మీదే కదా నిన్ను కలిసేది అనగానే, అదేంటి ఈరోజు మనం వ్రతం చేసుకున్నాం, ఇక పెళ్ళికి వెళ్ళబోతున్నాం, ఇక గుడికి వెళ్ళబోతున్నాం, ఈ బండి మీద వెళ్తే ఏం బాగుంటుంది, ఏం మీకు కార్ లేదా అనగానే, అదేంటి అనామిక కొత్తగా మాట్లాడుతున్నావు, నాకు ఎప్పుడుంది కారు, నువ్వే కదా కారు తెచ్చేదానివి అనగానే, అదేంటి ఇంత పెద్ద ఇంటికి మనవరు మీరు, అలాంటిది ఇంత ఆస్తి పెట్టుకొని ఇంకా బండి మీద రావడం ఏంటి అనగానే, నువ్వు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు, నేను ఎప్పుడు బండి మీదే వచ్చాను, ఇలా బండి మీద ఉన్న కవినే నువ్వు ఇష్టపడ్డావు, ఇప్పుడేంటి కొత్తగా కారు అంటున్నావు అనగానే, అది కాదు కవి గారు, ఖచ్చితంగా కారులోనే వెళ్ళాలి, ఎందుకంటే ఈ బండి మీద ఏం వెళ్తాం, అంతా దుమ్ము ధూళి పడుతూ ఉంటుంది అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటే, సరే అయితే రాజు అన్నయ్య కారులో వెళ్దామా అని చెప్పి అంటాడు. ఆ మాటకి వెంటనే, అదేంటి కవి గారు మీకంటూ కారు లేదా, అదేంటి ఇక బావగారు కారు తీసుకోవడం ఏంటి అని చెప్పి అనడంతో, అదేంటి అనామిక నేను ఎప్పుడు కూడా కారు తీసుకోలేదు, ఏది తీసుకోవాలన్నా ఏది చెయ్యాలన్నా అన్నయ్యే, అయినా అన్నయ్య కారు నా కారు అంటూ ఏమి ఉండదు, ఇంట్లో అన్నీ కూడా సమానమే అనగానే, అలా అని మీరు ఎలా అనుకుంటారు, ఖచ్చితంగా సమానం కాదు, మీరు బండిలో వస్తున్నారు, ఇక మీ అన్నయ్య కారులో ఆఫీస్కి వెళ్తున్నారు అని చెప్పి ఇక విడివిడిగా మాట్లాడుతూ ఉంటుంది అనామిక. నిన్ను చూస్తుంటే చాలా నవ్వొస్తుంది అనామిక, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఇక ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా రాజన్నయ్యే, రాజన్నయ్య కారనే కాదు ఇక ఎవరి కారులైనా ఎవరైనా వేసుకోవచ్చు, నువ్వు అందులో వేరేగా అనుకోవద్దు అనగానే, అలా ఎలా అనుకుంటాం కవి గారు, ఇక మీరు ఎప్పుడు కూడా ఈ బండిలోనే ఇక డ్రైవ్ చేసుకుంటూ రావడం, ఇక ఈరోజు కూడా మన ఇద్దరం బండిలోనే వెళ్దామని మీరు అన్నారు, ఇక కారులో రాజుగారి కారులో మనం ఏ రకంగా వెళ్తాము, అది ఆయన కారు అని చెప్పి ఇక కావాలని ఇక ఆస్తి గురించి ఇక డబ్బు గురించి ఏదో రకంగా ఆరా తీయాలని అడుగుతూ ఉంటే, సరే ఇప్పుడు ఏమంటావు అనగానే, ఇక మీరు కూడా ఆఫీస్కి వెళ్ళి ఇక మీ అన్నయ్యలాగే సమానంగా కూర్చొని ఇక రమ్మంటాను అని చెప్పి అనగానే, ఏంటి కొత్త మాటలు, నేను ఏ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు, అసలు నాకు బిజినెస్ గురించి కొంచెం కూడా ఐడియానే లేదు, అలాంటిది ఈరోజేంటి ఇక ఆఫీస్కి వెళ్ళమంటున్నావు, పిచ్చి పట్టిందా నీకు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి వెంటనే, లేదు పిచ్చి మీకే పట్టింది, ఇక ఈ పిచ్చి కవిత్వాలు ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ చదువుకుంటూ ఉంటే అన్నం పెడతాయా ఏంటి, మీకంటూ ఖచ్చితంగా సంపాదన ఉండాలి, అది ఇంట్లో కూర్చొని అందరం సమానం అంటే ఎలా కుదురుతుంది, అంతా బావగారి చేతిలోనే ఉంది.
అని చెప్పి తన మనసులో ఉన్నమాట బయట పెడుతుంది. వెంటనే కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది. అదేంటి పిచ్చి కవిత్వాలు అంటున్నావు, నా కవిత్వాలు చూసే కదా నువ్వు ఇష్టపడ్డావు అనగానే ఒక్కసారిగా ఇక ఏంటి ఇంత మాట అన్నాను, ఈ కవిత్వాలంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండదు, కానీ ఇక మమ్మీ వాళ్ళు చెప్పడం వల్ల ఆ కవిత్వాలంటే చాలా ఇష్టమని ఇక కళ్యాణ్ ముందు చాలాసార్లు అన్నాను. ఇక ఈ కవిత్వాల్ని ఇక ఇష్టం లేదు అని చెప్పి ఈరోజు నోరు జారాను, ఇప్పుడు ఎలాగా అని చెప్పి ఇక ఆలోచనలో పడుతుంది ఇక అనామిక. వెంటనే ఇక కళ్యాణ్ అయితే, ఏంటి అనామిక నీకు కవిత్వాలంటే ఇష్టం లేదా? మరి అలాంటప్పుడు నాకు రోజు ఫోన్ చేసి ఇక వెనక వెనక పడింది నా కవిత్వం వల్లే కదా, నేను రాసిన కవిత్వం చూసే నన్ను లవ్ చేశానన్నావు కదా, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే ఇక అది నిజమే కవిగారు, కవిత్వాలన్నా మీరన్నా నాకు చాలా ఇష్టమే, కానీ కవిత్వాల వల్ల మనకి ఇప్పటికీ ఏ డబ్బు రాదు, ఇప్పుడు ఇంకా మీరు చిన్న పిల్లవాడు కూడా కాదు, నన్ను పెళ్లి చేసుకున్నారు, ఒక భార్యని ఇంట్లో మీరు మీతో పాటు ఉంటున్నాను, ఇక ఖచ్చితంగా మీరు కూడా వెళ్ళి సంపాదిస్తే బాగుంటుందని అంటున్నాను, అందులో తప్పేముంది అనగానే తప్పు ఉంది, ఇక సంపాదన అంటే ఏ ఆఫీస్కి వెళ్ళే చెయ్యాలా, ఏ ఈ కవిత్వాల వల్ల రేపటి రోజు నేను దీంతో సంపాదించలేనా? నువ్వు ఆ రకంగా ఎప్పుడు అనుకోవద్దు, ఇంట్లో అందరం సమానమే, ఇక నువ్వు ఖచ్చితంగా కారులోనే వస్తాను అంటే కారులోనే వెళ్దాం, ఎందుకు ఇంత రద్దంతం అని చెప్పి ఇక కిందకి వస్తారు. కిందకి రాగానే అక్కడ కార్లేమీ కనిపించవు. ఇటు సుభాష్ గారు కారు వేసుకొని వెళ్ళిపోతారు. ఇటు చూస్తే రాహుల్ కూడా ఏదో పని మీద తన కారులో తను వెళ్తాడు. ఇక రాజు అయితే అప్పుడే వచ్చి ఇక ఏంటి కళ్యాణ్ ఎక్కడి నుంచున్నారు, ఏంటి ఇక్కడ ఇద్దరు కూడా రిలాక్స్డ్గా ఇక మాట్లాడుకుందామని వచ్చారా, అంతెందుకురా టెర్రస్ మీద కూర్చోండి, అక్కడ అన్నీ కూడా కావ్య తినడానికి అరేంజ్ చేస్తుంది, హ్యాపీగా ఇద్దరు ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఇక సర్లేరా కళ్యాణ్ నేను వెళ్తున్నాను ఆఫీస్కి అని చెప్పి అక్కడి నుంచి ఇక కారులో వెళ్ళిపోతాడు. చూసారా, కనీసం మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారా, కొత్త జంట కదా, ఈ కారు వెళ్ళండిరా అని చెప్పి కూడా అనలేదు. అంటే అర్థం ఏంటి, ఇక ఖచ్చితంగా మీ గురించి ఇంట్లో వాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తున్నారో అర్థం చేసుకోండి అనగానే షడప్ అనామిక, ఇంట్లో ఎలాంటి విషయాల్ని ఏ రకంగా మాట్లాడుతున్నావు, అన్నయ్య నార్మల్గా మనిద్దరం కొత్త జంటని మంచిగా ఇక టెర్రస్ పైన కూర్చొని మాట్లాడుకుంటామని అన్నాడు తప్పించి ఇక ఇద్దరు కూడా కారులో వెళ్ళండి అని చెప్పి ఎందుకంటాడు? మనం ఇంతవరకు కూడా ఈరోజే వ్రతం ముగించుకున్నాం, గుడికి వెళ్ళాలని ఇప్పుడే అనుకున్నాం, రాజన్నకేమన్నా తెలుసా, ఆయన ప్రతిదీ నువ్వు నానార్థంలో చూడొద్దు అని చెప్పి అనామికని ఇక తిట్టి అక్కడి నుంచి కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక అనామిక అయితే లోపల దుఃఖంతో కుమిలిపోతూ ఈ కళ్యాణ్ ఏంటి ఎప్పుడు చూసినా రాజన్నయ్య కావ్యవదిన అని చెప్పి పాఠం పాడుతూనే ఉంటాడు, అసలు ఇక ఎప్పుడు కూడా అర్థం చేసుకోడా నా బాధని, అయినా మమ్మీ చెప్పింది కదా ఈ కావ్య గురించి, ఖచ్చితంగా కావ్యని ఇక ఈ కళ్యాణ్ ముందు బ్యాట్ చేయాలి, ఏం విధంగా చేయాలి అని చెప్పి ఇక ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.